ప్రభుని సుకరిస్తు మీకు శుభములు కీర్తనలు యాభై ఏడవ అధ్యాయం నన్ను కరణింపుము దేవా నన్ను నేను నీ శరణు జోచి ఉన్నాను ఈ ఆపదలు తొలగిపోవు వరకు నీ రెక్కల నీడను జోచి ఉన్నాను మహోన్నతుడైన దేవునికి నా కార్యము సఫలము చేయు దేవునికి నేను మొర్ర పెట్టుచున్నాను ఆయన ఆకాశం నుండి ఆజ్ఞ ఇచ్చి నన్ను రక్షించును నన్ను మృంగగోరు వారు దూషణలు పలుకున్నప్పుడు దేవుడు తన కృపా సత్యములను పంపును నా ప్రాణము సింహముల మధ్యనున్నది కోపోద్రేకుల మధ్యను నేను పండుకొంచున్నాను వారి దంతములు శూలములు అవి అంబులు వారి నాలుక వాడిగల కత్తి దేవా ఆకాశము కంటే అత్యున్న నిన్ను కనపరుచుకొనము నీ ప్రభావం సర్వభూమి మీద కనబడనిమ్ము నీ అడుగులను చిక్కించుకుంటకై వారు వల ఎడ్డిరి నా ప్రాణము ఉన్నది నా ఎదుట గుంట తవ్వి దానిలో తామే పడిరి నా హృదయము నిభ్రముగానున్నది దేవా నా హృదయము నిభ్రంగానున్నది నేను పాడు చూస్తుతి గానం చేసేదను నా ప్రాణమా మేల్కొనము స్వ స్వరమండలమా సితారా మేలుకొనుడి నేను వేకువనే లేచెదను నీ కృప ఆకాశం కంటే ఎత్తైనది నీ సత్యము మేఘ మండలము వరకు వ్యాపించి ఉన్నది ప్రభువా జనములలో నీకు కృతజ్ఞతాస్థుతులు నేను చెల్లించేదను ప్రజలలో నిన్ను కీర్తించేదను దేవ ఆకాశం కంటే అత్యున్నతడుగా నిన్ను కనపరుచుకును నీ ప్రభావము సర్వభూమి మీద కనబడనిము దేవు నుండి ప్రభునేశ కృష్ణ నుండియో మీకు కృపా సమాధానములు కలుగునుగాక ఆ మేన్